మన ముఖ్యంగా మన మంగళగిరి నియోజకవర్గ ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ప్రెస్ మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు మన ప్రచారం చేసుకోవడానికి లాస్ట్ రోజు. ఈరోజు నాలుగింటికల్లా ముగించడం జరిగింది. అయితే చాలా చాలా దిగ్విజయంగా జరిగింది. రాష్ట్రం అంతా ఒక రెండు నెలలు ప్రజాయుధ యాత్ర చేసి రావడం ఒక ఎత్తు అయితే, ఈ నలభై రోజుల నుంచి మంగళగిరిలో డోర్ టు డోర్ క్యాంపింగ్ చేయటం, విశేష స్పందన జనంలో ప్రజల్లో కూడా చాలా ఆనందంగా ఓటేయడానికి చాలా సిద్ధంగా సంతోషంగా ఉన్నారు. మంచిగా ఉంది ఈ పార్టీ సిద్ధాంతాలు, మేనిఫెస్టో. మరి అయితే వాళ్ళు లేదు మాకు కాస్త అమౌంట్ ఎత్తున్నారు, మీరు ఇట్లేదా మీరు ఇట్లేదా సైకిల్ చేస్తా ఉన్నారు. అమ్మా, మేము డబ్బులు ఇచ్చే పార్టీ కాదు, ప్రజలకు పనిచేసి పెట్టే పార్టీను. ఇప్పుడు ఇస్తారు డబ్బులు కాసిన కూసిన ఇచ్చి, తర్వాత నిత్యావసర నిత్యావసర సరుకులన్నీ పెంచేస్తారు. సంవత్సరానికి ఒక యాభై వేలు పెంచారనుకో, ఈ ఐదు సంవత్సరాల్లో రెండు లక్షలున్నర మీ దగ్గర నుంచి లాగేసుకుంటారు. అలాంటి వంద యాభై వాడికి ఈ రెండు వందలు ఐదు వందలు రెండు వేలు ఐదు కోసం ఆశపడవద్దు. నమ్మకమైన పార్టీ, చేయగలిగిన సత్తా ఉన్న నాయకుడికి ఓటేసి గెలిపించుకోండి. పని ముఖ్యం మనకి. రోజు ఒక నీళ్ళే ఉండయి మీ టయానికి ఉండవు వాడుకోవడానికి. ఇంట్లో పద్దా పని చేసి వచ్చి నీళ్ళు తెచ్చుకోవాలంటే ఎక్కడ లేని బాధ. అటువంటి తరుణంలో తెల్లారి పనికి పోలేకపోతే ఐదు వందలు అయిపోతాయి. రోజు ఐదు వందలు పోతాయి. ఇవాళ వాళ్ళు ఇచ్చి ఐదు వందలు కాసి పడితే రోజు ఐదు వందలు పోతాయి అనమాట. అందుకని ఆ డబ్బులు కాసి పడద్దామా అంటే ఓటు మనకి వేయడానికి అడుగుతున్నాం. మేము ఓటు వేస్తాం, మరి వాళ్ళు ఇస్తున్నారు, మాకు కూడా ఇస్తే మేము కూడా బాగుంటాం. నేను ఇచ్చే పరిస్థితిగా డబ్బులు ఇచ్చి ఓటు కొనే పద్ధతి తీసేసాం. ఇంకా రానున్న కాలంలో కూడా మన పార్టీ అధికారంలో రాగానే డబ్బులు ఇచ్చేవాళ్ళు ఎవరైనా రెగ్యులర్గా పట్టుకుంటే ఆ అభ్యర్థి జీవితంలో ఇంకెప్పుడు కూడా పోటీ చేయటానికి అర్హులు కాదు అని చెప్పి జీవో తీసుకొస్తాను చెప్పి. ఎందుకంటే కొన్ని కొన్ని చట్టాలు కఠినమైనవి చేయకపోతే ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళ దగ్గర నుంచి ఓట్లు, పెద్ద ఆయుధం, వజ్రాయుధమైనటువంటి ఓటుని ఏదో పదో పరకిచ్చి లాగేసుకొని అధికారం చెలాయించుకోవాలి. తర్వాత మళ్ళా మన ఏముంది, ఇవాళ కాకపోతే ఓటుకు ఒక వెయ్యి ఇస్తే మూడు లక్షల ఓట్లకి ముప్పై కోట్లు ఇస్తాం. రేపు మళ్ళీ మనం ఏదో ఒక ఈ పదివేలు ఐదేళ్ళు పొలాలు కొనుక్కొని ఆడ రోడ్డు ప్రకటించుకుంటే మళ్ళీ ఎకరం రెండు మూడు కోట్లు అమ్ముకుంటాం, మళ్ళీ ఒక ఐదు వందల కోట్లు ఏ కోటి రెండు కోట్లు సంపాదించుకోవచ్చు కదా అని వాళ్ళ ఆలోచనలో వాళ్ళు ఉన్నారు. నేను అందుకే చెప్పే ప్రజలకి ఇట్లా ఎడమర్చి ఇట్లా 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 ఉండదమ్మా, వాళ్ళు ఇస్తారు మోసం చేసి మీ దగ్గర ఓట్లు లాక్కుంటారు. ఇప్పుడు నాలుగు తరాల నుంచి మన తాతోళ్ళు మన నాన్నోళ్ళు మనం మన పిల్లలు ఇప్పుడు ఇట్లా చేసాం, ఓట్లు వేసి బానిస బతుకు బతుకుతున్నాం.
రేపు కూడా తర్వాత ఫర్దర్ ఫ్యూచర్లో కూడా మనము, మన పిల్లలు, మన మనవాళ్ళు, మన ముది మనవాళ్ళ దాకా కూడా మనం బానిసత్వం పోదేక మనం మార్చుకొని ఓటేయకపోతే మన బానిస బతుకులు ఇట్లాగే ఉంటాయని చెప్పి నేను ఫస్ట్ వాళ్ళకి ఇదే మాట చెప్పేసి అయితే వాళ్ళు ఆలోచించారు, సరే అన్న అయితే చేస్తాను, అదేం లేదులే, కాకపోతే వాళ్ళు ఇస్తున్నారు కాబట్టి ధర్మంగా మేము అడిగా లేదన్నారు ప్రజలు కూడా. అయితే నేను ఉండదు ఏదైనా కూడా వాస్తవం మాట్లాడతా, వాస్తవం చెప్తాను. రేపు పనిచేసేటప్పుడు కూడా మనం అదే ఉంటుంది, చెప్పిందే చేయాలి. ఎందుకంటే వాళ్ళు ఎంతో ఆశతో రెండు వేల పద్నాలుగులో ఏమన్నా వైసీపీ ఓటు డబ్బులు పంచలేదా? గెలిచారే. మరి రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ వాళ్ళు పంచలేదా డబ్బులు? గెలిచారే. ఇప్పుడు కూడా అంతే, పంచుకోండి, వాళ్ళిద్దరు పంచుకుంటారు, ఓటు మనకి వేస్తారు. ఏమో డబ్బులు కన్నా ఓటుకి సంబంధం లేదు, వాళ్ళు ప్రిపేర్ అయి ఉంటారు ఆల్రెడీ. మనం మన మేనిఫెస్టో పెట్టింది పది కోట్ల ఆస్తి వచ్చిద్దామా దీంట్లో అని చెప్పాము అక్క చెల్లెమ్మలకి అన్నదమ్ములు అందరూ కూడా. మన మేనిఫెస్టో చూసిన తర్వాత వాళ్ళు ఇచ్చే ఈ ఐదు వందలు వెయ్యి రెండు వేలు ఓటేస్తారా? అడుగుతారు. ధర్మం వాళ్ళు ఇస్తున్నారు కాబట్టి తీసుకో, తీసుకోకపోతే మీరు ఓటు వేయరా అని చెప్పి బెదిరిస్తారు. అదొకటి. ఈ స్లిప్పులు పంచారు కదా, స్లిప్పులు అయితే ఓటు వేయలేరా? మధ్య ఆ స్లిప్ ఒకటి నాకు ఇందాక డౌట్ వచ్చింది, కొత్తగా స్లిప్పులు ఇచ్చారట. ఆ స్లిప్పులు ఇచ్చిన వాళ్ళకి డబ్బులు అంటే ఆ స్లిప్లో తీసేసుకున్న తర్వాత ఓటు వేయడానికి పంపించి వాళ్ళు ఏమన్నా వాళ్ళే వేసుకుంటారని ఓటు కనపడటం లేదో లేకపోతే వాళ్ళకి
కాదు, ఆధార్ కార్డు ఉంటే సరిపోతుంది కదా.
అంతేనా? ఆ స్లిప్ అవసరం లేదా?
అవును, ఎవరు ఏంటి, ఆధార్ కార్డు చాలు కదా.
ఏం దాకా వాళ్ళు అన్నారు స్లిప్పులు ఉన్న వాళ్ళకే డబ్బులు ఇస్తున్నారంటే, ఒకవేళ ఈ స్లిప్ చూస్తే డబ్బులు ఇస్తున్నారంటే వాళ్ళు ఏం చేస్తారు, ఓట్లు కాడికి వెళ్ళిన తర్వాత కొంతమంది ఉంటారు కదా, వాళ్ళ జనాన్ని పంపించి ఇలా కాని రావట్లేదని చెప్పి వీళ్ళు నొక్కోవటం అట్లా ఏమైనా మాట్లాడుకుని డిసైడ్ అవుతున్నారు ముందుగానే.
ఆ స్లిప్లు గవర్నమెంట్ వాడు ఇచ్చింది. అవి చూసుకొని ఆ, ఒకరి ఓటు
గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చింది
ఉమ్.
ఉందని ని- నిర్ధారించుకొని వేస్తున్నారు.
వేస్తున్నారు
ఎలక్షన్ బూత్
ఉమ్,
ఎలక్షన్.
నంబరు వరుస నంబర్ ఉంటుంది దాని మీద.
అది కూడా ఒకటి ఇందాక ఒక సిచ్యువేషన్ వచ్చింది, మేము రెండు సార్లు అయితే ఇట్లా జరుగుతుంది అయ్యా, మరి దీనివల్ల అన్న జరిగిద్దాం అన్నగారు మీకు తమ్ముడు అని చెప్పి వాళ్ళు అంటుంటే అక్క చెల్లెలు అన్నదమ్ములు ఏమి కాదు, ఎవరు ఎన్ని ఉన్నా కూడా ప్రజల మనస్సులో కలిగిన తర్వాత వేయాలి ఓటని.
ఆ, వాళ్ళు నిర్ధారించుకొని అప్పుడు స్లిప్ చూసిస్తున్నారు ఒకరు. ఉమ్.
ఇంక ఎవరు ఎన్ని చేసినా కూడా వాళ్ళ ఐడియా వాళ్ళకే ఉంటుంది. నేను అదే చెప్పాను, మీ ఆలోచన మీకు ఉంటుంది, మీరు ఓటేయండి, ఆధార్ కార్డు తీసుకుని నేను కూడా అదే చెప్పాను ఇందాక. సరేనన్నారు. ఇది చెప్తున్నా, అసలు ఎంత దారుణం అంటే ఎంత కుళ్ళు కుట్ర కుతంత్ర రాజకీయాలకి పాల్పడుతున్నారో చూస్తున్నారు కదా. అంటే వాళ్ళు అధికారులు అయితే బతకలేరా? ఒక ఆయన అంటాడు ఏదైనా అంటే రాజధాని పెట్టి తీసేసి రాజధాని లేదా బతకలేరా అంటారు. అంటే మీకు అధికారం లేదా బతకలేరా? ఎందుకు మీకు అధికారం వదిలేసేయండి. కొన్ని కొన్ని సిచ్యువేషన్ సందర్భాల్లో ఎట్లుంటుందంటే ఇవన్నీ వాస్తవాలు. వాళ్ళు చాలా బాగా కూడా సంపాదించుకునే దిశగా పవర్ అన్నీ చేతిలో పెట్టుకొని ప్రజలను బానిస బతుకులు బతకాలనే విధానంతో నడిపిస్తా ఉన్నారు. మనం ఆ బానిస బతుకుని పోగొట్టేసి అందరు స్వేచ్ఛాభావంతో బాగుండాలి, అందరూ ఆర్థికంగా ఎదగాలి అనే ఒక ఆలోచనతో మనం ముందుకు వెళ్తా ఉన్నాము. అంటే వాస్తవాలు ప్రజల్లోకి వెళ్ళినప్పుడు తెలుస్తూ ఉంటాయి. ఇంకా మనం తెలిసిన కొన్ని ఉండే అక్కడక్కడ ఇంకా కొన్ని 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 మనకు తెలుస్తూనే ఉంటాయి. తెలుసుకోవాలి తెలుసుకోవాలి ఎన్ని తెలిసినా కూడా ఇంకా తెలుసుకోవాల్సినవి ఉంటాయి. మనం పూర్తి తెలుసుకొని ప్రజలకు న్యాయం చేయాలనే ఆలోచనే మనది. ఆ విధంగా ముందుకు పోతా ఉన్నా. ఇంకా ఏమన్నా ఉంటే చెప్పండి, అడగండి, ఏ సందేహం ఉన్నా అడగండి, చెప్తా. ఏమన్నా శర్మ గారు?
ఇంత క్లుప్తంగా చెప్పినాక ఇంకా సందేహాలే ఉంటాయి సార్. అంటే ఇప్పుడు బోటు గురించి మీరు చెప్పిన దాని ప్రకారం కఠినమైన చట్టాలు తీసుకొస్తాను అని అంటున్నారు.
చట్టం
ఇప్పుడు లేవంటారా?
హండ్రెడ్ పర్సెంట్. ఏముండే చట్టాలు? చట్టాలు ఉండే పెద్ద లెక్క కాదు. ఎవరు పాటిస్తారు చట్టాలు? చట్టం చట్టంగానే ఉంది, చుట్టం చుట్టంగానే పనిచేసుకుని వెళ్ళిపోతుంది. చట్టం ఉన్నా కానీ చుట్టం ఉన్నా కూడా చుట్టం లెక్క వెళ్ళిపోతా ఉంటారు కదా. కానీ చుట్టం ఉన్నా కూడా చట్టం చట్టమే, చుట్టం ముందు కూడా పనికిరాదు. ఏది చట్టం ముందు చుట్టం పనికిరాడు. చట్టం చట్టమే నిరూపించాలని చెప్పేది మన ఆలోచన. ఇంకా కఠినమైన బలమైన చట్టాలు కావాలి. చేయగలం, తలుచుకుంటే ఏదైనా చేయగలం. ఎందుకంటే ఏదైనా మంచి పని అయితే నేను ఏ పార్టీ వాడు చేసినా మంచినే ఒప్పుకుంటాను. చెడ్డ పని అయితే మాత్రం ఇది కరెక్ట్ కాదనే ఖండిస్తాను. ఎవరైనా ఒకటే. నేను ఒక సామాన్యుడిని, ఒక సీఎం స్థాయిని సమానంగా లెక్కేసుకుంటాను. ఎందుకంటే ఎవరైనా మనిషి కదా. కానీ ఎవరి అవకాశాలను బట్టి ముందుకెళ్తానికి అవకాశాలు ఉండి వెళ్తూ ఉన్నారు. పాపం పేదలు ఎన్నాళ్ళు ఓటేసి ఆడే కూర్చొని ఏం చేయలేకపోతా ఉన్నారు. వాళ్ళకు కూడా చేయూతనిచ్చి చూస్తే తెలిసింది ఎట్లా ఉండదు. కాకపోతే ఆ చేయూతను తీసుకురావాలంటే మనకి ఓటేసి చూపిస్తే వాళ్ళ చేయూతను ఎలా ఇయ్యాలో నేను చూపిస్తాను. నడిపిస్తాను హండ్రెడ్ పర్సెంట్ వంద పర్సెంట్ మార్పు వచ్చింది, రాకుండా ఉండదు. యాభై ఏళ్ళు తెలంగాణ కేసీఆర్ మామూలుగా ఏది అంతకుముందు యాభై ఏళ్ళు పోరాడితే తెలంగాణ రాలే, అప్పటి పదేళ్ళు కేసీఆర్ పోరాడితే తెలంగాణ రాలేదా? కారణం ఎవరైనా కానీ అది కూడా కారణం మన నాయకులే, స్వార్థాలు, వాళ్ళ రాజకీయ స్వార్థాల వల్ల వెళ్ళిపోయింది. అయినా సరే అట్లాగే ఇక్కడ రాజధాని ఇక్కడ రాదనుకున్నా, రాలేదా? అట్లాగే ఎస్సీ బీసీ కాన్స్టిట్యూషన్, ఇది మంగళగిరి ఓసీ జనరల్ అయినా కూడా ఇది బీసీ కాన్స్టిట్యూషన్. కాకపోతే కొంతమంది స్వార్థ పరులు వచ్చి ఈ బీసీల మీద దౌర్జన్యంగా పోటీ చేసి గెలవాలని అహంకారం, దురహంకారంతో పోటీ చేస్తున్నారు కదా. ఒక అతను రెండుసార్లు గెలిచి దురహంకారం చూపించాడు, ఇంకొక అతను రెండుసార్లు రెండోసారి కూడా ఓడిపోబోతున్నాడు, దురహంకారం పోయింది అనమాట. ఎప్పుడు రారు ఇక్కడికి. తాడికొండ ఎస్సీ కాన్స్టిట్యూషను, మన మంగళగిరి బీసీ కాన్స్టిట్యూషను అని చెప్పి ఈసారి రిజర్వేషన్లో బీసీ కాన్స్టిట్యూషన్ చేసి తీరుతాం మంగళగిరి. నేను దీని మీద పోరాడతా, మన మంగళగిరి ప్రజల నియోజకవర్గ ప్రజలందరూ ఓటేసి గెలిపించండి, ఖచ్చితంగా నేను పోరాడతాను, ఇది బీసీ కాన్స్టిట్యూషన్ చేసి తీరుతా మంగళగిరి. ఇంకే ఓసీ పోటీ చేసి ఈ బీసీని అనగతొక్కే ఆలోచన లేకుండా ఉండటం కోసం, ఆ అవకాశం కూడా లేకుండా చేయడం కోసం చేస్తాను. ఇంకేం డౌట్ ఉందా అండి? మీడియా మిత్రులందరూ నమస్కారం చెప్పండి, ఇంకేం డౌట్ ఉంటే అడగండి.
అంటే వాటర్ డ్రైనేజ్, కొన్ని కొన్ని ఆర్థిక సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు. ఆర్థిక ఇబ్బందులు అంటే మనం అందుకనే కదా మేనిఫెస్టో తయారు చేసిన ఆర్థికంగా ఎదగాలని. ఈ వాటర్ సమస్యలు అంటే ఇంకా ట్యాప్లు వాళ్ళు వచ్చి మనం కనుక ఉన్నవాళ్ళు ఇళ్ళు డాబా మీద ట్యాంకీ పెట్టుకొని ఎప్పుడు తిప్పితే అప్పుడు నీళ్ళు వచ్చినట్టు ఈ ప్రజలకు కూడా అలాగే ఎప్పుడు వచ్చి అర్ధరాత్రి తిప్పినా కూడా నీళ్ళు వచ్చినట్టుగా ఏర్పాటు చేయాలి.
వాటర్ సమస్యలు.
అనేక ఆలోచనలు ఉన్నాయి వాళ్ళకి, ఎట్లాగా మౌలిక సదుపాయాలని ఎలా చేయాలి ఏంటి అనేది
ప్రజెంట్ మంగళగిరి నియోజకవర్గంలో వాటర్ సమస్య బాగా ఉంది.
ఉంది. చూసాను, చాలాసార్లు చెప్పాను. నాకు మరీ కొంచెం వెనకబడ్డ ఇవన్నీ చిన్న చిన్న నగరాలు వాటిలోకి వెళ్తే చాలా ప్రాబ్లంలో ఉన్నారు. ఈ వాటర్ సమస్య కానీ ఆర్థిక సమస్య కానీ వీళ్ళకి ఎలాగా నిర్మూలించాలి ఆర్థికంగా అనేది చేద్దాం. వాళ్ళకి మనం ఏమీ లేకుండా చిన్ని చిన్ని పెట్టుబడితోటి ఎలా డిమార్ట్ స్థాయికి ఎదిగిన వాళ్ళు ఉన్నారు. అలాగే మనం కూడా అలాంటి పరిశ్రమలు మనం ఏర్పాటు చేసుకొని ఆ వచ్చే ఆదాయంలో వీళ్ళకి ఎలాగైతే వీళ్ళని అభివృద్ధి చేయాలో ఆలోచించి అభివృద్ధి చేద్దాం, డెవలప్.
ఇప్పుడు ప్రజలు తమకి చెప్పుకున్నటువంటి కష్టాలే కాకుండా మీ వ్యక్తిగతంగా మీరు చూసి అర్థం చేసుకున్న వేరే కష్టాలు ఏమన్నా మీ దృష్టి దాకా వచ్చాయా?
వేరే కష్టాలు చూసే కదా ఈ మేనిఫెస్టో. ఆర్థికంగా ఎన్నాళ్ళు ఉన్నా కూడా నాలుగు తరాలు పనిచేసినా కూడా సెంటు భూమి కొనలేని లక్షలాది కుటుంబాలు ఉన్నారు. అది ఆలోచించే కదా మనం ప్రతి రేషన్ కార్డు దాన్ని సొంత భూమి రచన చేసి పదేళ్ళ పది కోట్ల ఆస్తులు చేయాలి. ఈలోపు వాళ్ళకి ఇబ్బంది లేకుండా జరగటం కోసం సంక్షేమం, అందుకోసం మళ్ళీ నెల సంవత్సరానికి ఒక పదివేల రూపాయలు కౌలు కౌలు కార్డు ఇచ్చేసి కౌలు కూడా ఇస్తాం. అట్లాగే రాష్ట్ర రాజధాని రాష్ట్ర ప్రజలందరికీ ఆస్తి, ప్రతి డ్వాక్రా గ్రూప్కి వెయ్యి గజాలు ప్లాట్ మెయిన్ రోడ్డు అనుకుని లక్ష నుంచి రెండు లక్షలు అమ్మితే మళ్ళీ కోటి నుంచి రెండు కోట్లు ఆస్తి ప్రతి కుటుంబం కూడా. ఆ విధంగా ప్రతి ఒక్కటి కూడా అసలు రాజధానిలో స్థలం కొనాలి అనే ఆలోచన ఎందుకు వచ్చింది పేదవాళ్ళకి? ఎక్కడి నుంచి ఉండాలి రాదు కదా. ఆ విధంగా మనం ఇచ్చినట్టయితే ఖచ్చితంగా ఎదుగుతారు. హైటెక్ సిటీ సపోజ్ ఉంది, వాళ్ళు పది పదిహేను వేలు కొనుక్కొని హైటెక్ సిటీ డెవలప్ చేశారు, అక్కడ ముప్పై నలభై యాభై కోట్లు అమ్ముకున్నారు. అదే పరిస్థితి ఆనాడు కనుక ఈ డ్వాక్రా గ్రూప్లో అందరికీ గజాలు ఇచ్చినట్టయితే అందరి పాటి కోటీసులు అయ్యేవాడు, రాష్ట్రం విడిపోయేది కాదు.
ఎంత అడగమంటారా? అదే వాడు వాడు ఎన్ని
మన ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ ప్రజలు అంటే ప్రపంచాన్ని జయించే స్థాయికి ఎదిగేవాడు. వాళ్ళు చేయలేని పని మనం చేస్తున్నాం ఇప్పుడు అంతే. వాళ్ళు వాళ్ళ బినామీలు డెవలప్ అయ్యారు, మనం ప్రజలు డెవలప్ అయ్యేది చేస్తాం. ఇక అక్కడ అయిపోయినాక రాజధాని అక్కడ ఇక్కడ మళ్ళీ తర్వాత ఇప్పుడు జరిగింది కూడా అదే. మన రాష్ట్రం విడిపోయినా కూడా అమరావతి రాజధాని అని ఫస్ట్ యూనివర్సిటీ కానీ మళ్ళీ ఎన్టీఆర్ జిల్లా అని మళ్ళీ ఆయన ఒక మండలంలో కూలి తీసుకొని ఆ మండలం వాళ్ళు కొనుక్కునక డెవలప్ చేసుకోవడానికి యాభై మండలాల్లో ప్లాట్లు పడేయటం, విధ్వంసం చేయటం. ఎవరు మాట్లాడరు ఈ ప్రాంతంలో, ఎవరు మాట్లాడరు కదా, ఏం ఇంకెవరు ఉండాలి మాట్లాడేవాళ్ళు.
ఓకే, వదిలేసండి అన్న.
ఆనాడు మా మామ దగ్గర సీఎం పదవిను పార్టీ లాక్కుంటేనే ఇక్కడ మాట్లాడిన వాళ్ళు లేరు గుంటూరు కృష్ణా జిల్లాలో. వీళ్ళు ఏదో తింటారు, మామూలుగా ఏదో ఉద్యోగం చేసిన పనులు చేస్తుంటారు, కానీ వీళ్ళ దగ్గర పార్టీ పెట్టి మన ఎదురు తిరిగి ఎదిరించే సత్తా వీళ్ళకి ఎవరికి ఉందని వాళ్ళు ఆలోచించి అది చేశారు. ఆయన చూసి ఈయన మూడు రాజధాని అన్నాడు. ఈయన ఎన్టీఆర్ దగ్గర పార్టీ లాక్కుంటేనే దిక్కులేదు కదా, ఆయన ఏం అనలేదు. ఏడుగురు ఉండారు అసలు, గొర్రెల్లా తలకాయ ఉంచుకుంటారు. నేను చేసినా వాళ్ళు చేసినా ఏదో ఒక సామాజిక వర్గాన్ని రంగు పొలవటం లేకపోతే చేసేస్తే వాళ్ళే సప్పంగా నిలబడతారు, వాళ్ళదేముందలే అని అనుకున్నారు ఇద్దరు.
తలకాయ పోతుందయ్యా. పైకి లేపు.
ఇప్పుడు సరైన వాడు వస్తాడు, ఇట్లా జరిగింది మళ్ళీ అని ఊహించలే. తెలంగాణ రాదు రాదంటే రాలేదా, ఇక్కడ రాజధాని రాదు రాదంటే రాలేదా? అట్లాగే డెవలప్మెంట్ కూడా ఇక్కడ ఒక నాయకుడు, ఒక పార్టీ ఇక్కడ రాజకీయ ఇక్కడ అధికారం వచ్చి తీరిద్ది మన ప్రాంతానికి. ఎస్సీ బీసీ తాడికొండ మంగళగిరి రాజధాని ఎట్లా వచ్చిందో అధికారం కూడా అదే రకంగా వచ్చింది. ఎస్సీ బీసీ సీఎం చేసి తీరుతారు, S C S T B C minority C M hundred percent ఇది.
ఓకే
అంతవరకు కూడా ఈ పోరాటం ఆగదు, చేస్తూనే ఉంటా. ఆలోచన పెట్టుబడి ధైర్యమే సాహసం, ఎక్కడ వన్ పర్సెంట్ కూడా వెనకడుగు వేసే ప్రశ్నే లేదు. మళ్ళీ ఎలక్షన్ తర్వాత నుంచి మళ్ళీ ఈ పోరాటం యథామామూలే. ఓకేనా?
okay sir.
అందరికి నమస్కారం. జై హింద్, జై భీమ్.
జై హింద్.